నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, ఉదయం తైలాభిషేకం, పితృతర్పణాలు, కుష్మాండ దిష్టి, అనంతరం శనేశ్వర స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ సేవకులు. నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై రెండు పదకొండు డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. రాష్ట్ర అభివృద్ధితో పాటు నిరుపేదల జీవన విధానం మార్చేందుకు రానున్న టీడీపీ ప్రభుత్వ పాలనలో పక్కా ప్రణాళికలతో తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు మాజీ మంత్రి నారాయణ. డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి వాళ్ళ బాగు ఓగులను అడిగి తెలుసుకుంటున్నారు మాజీ మంత్రి నారాయణ.
అండి, ఈరోజు యాభై రెండవ డివిజన్లో ఈ బర్మాషాల్కుంట అనే ఏరియాలో ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మొదలుపెట్టాం. నిన్న ఈవినింగ్ కూడా వచ్చాను. నిన్న నైట్ కూడా ఈ సరౌండింగ్ ఏరియాస్లో కొన్ని ఇళ్ళు, అంటే ఆ రోడ్డుకు అవతల పక్క తిరిగాను. ఇవాళ నాలుగున్నర నుంచి యాక్చువల్గా ఈ యొక్క పర్టికులర్ ఏరియా దాదాపు వంద ఇళ్ళు ఉన్నాయి. అయితే ఇళ్ళలో చాలామంది పాపం కొడుకులు కూతుర్లు వాళ్ళు వెళ్ళిపోయి వేరే దగ్గర చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. ఆ భర్తలు చనిపోయి లేడీస్ వాళ్ళు మాత్రమే ఉంటున్నారు. వాళ్ళు కూడా వాళ్ళలో శక్తి ఉన్నవాళ్ళు కొందరిళ్లలో పోయి పాసి పనులు చేసుకుంటున్నారు. శక్తి లేని వాళ్ళు అక్కడక్కడ అడుక్కుంటున్నారు. ఇది వాస్తవం. ఇక్కడ ఉన్న వంద ఇళ్లలో మెజారిటీ ఇళ్లలో ఆల్మోస్ట్ వంద ఇళ్లలో ప్రతి ఇంట్లో సమస్య ఉన్న వాళ్ళే వచ్చారు. అంటే భర్త చనిపోయో, పిల్లలు వదిలేసి వెళ్ళిపోయో, లేక వాళ్ళ ఏజ్ ఏజ్ ఎక్కువ అవటం వల్ల వాళ్ళు ఏ పని చేయలేకుండేవాళ్ళు. కొద్దిమంది మాత్రమే ఎనర్జీ ఉన్నవాళ్ళు పాసి పనులు చేసుకుంటున్నారు. ఇది నిజంగా చాలా ఘోరం. ప్రజాస్వామ్యంలో ఇంకా ఈ రోజుల్లో కూడా ఎలా ఉందంటే ఈ వంద మంది ఇళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ ఆర్థిక అభివృద్ధి చేయాలి, సంథింగ్ చేయాలి. పర్టికులర్గా కొందరైతే పాపం ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి చదువుకున్నారు పిల్లలు, కొందరు ఐదో తరగతి. వాళ్ళ భర్తలు యంగ్ అంటే ఇరవై ఐదేళ్ళు, ఇరవై రెండు ఏళ్ళు, ఇరవై మూడేళ్ళ వయసులో చనిపోయి ఉన్నారు. కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, తాగుడు మెయిన్గా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఎక్కువగా తాగి తాగి లివర్ ప్రాబ్లం చనిపోయారని చెప్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళకి ఇల్లు, అందులో ఈ రైల్వే ట్రాక్ పక్కన ఉంది, వాళ్ళు నోటీసులు ఇచ్చున్నారు చాలామందికి.
నువ్వు ఇల్లు ఖాళీ చేయమని. ఏదేమైనప్పటికీ ఎలక్షన్కో నోటిఫికేషన్కి ఒక వన్ వీక్లో వస్తుంది కాబట్టి ఏది జరిగినా ఎలక్షన్ తర్వాతే ఖచ్చితంగా వీళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలి. ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఏదైనా పని చేసుకునేటట్టు చేయాలి. అంటే ఈ పొదుపు గ్రూపుల వాళ్ళకి ఏ విధంగా అయితే మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇచ్చి వాళ్ళు చిన్న చిన్న పనులు చేస్తుంటే ఆ పనులు ఇంకా కొంత నైపుణ్యం డెవలప్ చేసి చేసే విధంగా చేసిన రోజే వీళ్ళ యొక్క జీవితాలు బాగుపడతాయి. ఏదో ఐదు వేలు పదివేలు ఇవ్వచ్చు, అది పెద్ద ఇది కాదు. ఇప్పుడు ఒక ఇండివిజువల్గా ఇప్పుడు నేనైతే చాలామందికి తోపుడు బండ్లు ఇచ్చా. ఆ తోపుడు బండ్లతోనే జరగదు వాళ్ళ నైపుణ్యం, వాళ్ళ యొక్క జీవితం జరగదు. అది ఓన్లీ ఏ టెంపరీ, అది ఇండివిజువల్గా చేయగలిగిన. అదే ప్రభుత్వం అయితే ఏదైనా చేయొచ్చు. ప్రభుత్వం అయితే ఇటువంటి వాళ్ళకి ఖచ్చితంగా చేయాలి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తే ఖచ్చితంగా ఫస్ట్ నేను చెప్పేది, నేను అందరికీ చెప్తున్నాను, under ground under ground drainage చేయొచ్చు, వాటర్ లైన్ చేయొచ్చు. దాంతో నెల్లూరు సిటీలో అక్కడక్కడ ఇలాంటి పాకెట్స్ ఉన్నాయి. వంద మంది, వంద ఇళ్ళు, యాభై ఇళ్ళు, నలభై ఇళ్ళు. నేను మొన్న యాక్చువల్గా పెన్నా పొల్లుకాడ తిరిగాను, పైకట్ట. వాళ్ళ పరిస్థితి కూడా ఇదే విధంగా, చుట్టలు బీడీలు, చుట్టలు చుట్టుకునేవాళ్ళు, బీడీలు చుట్టుకునే చుట్ట కూడా మొత్తం చుట్టం కాదు, దానిపైన లేబుల్ మాత్రమే. ఆ లేబుల్ అంతా వేస్తే ఒక యాభై రూపాయలు వస్తుందంట రోజుకి, రోజంతా చేస్తే. అలాంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వీళ్ళకంటూ ప్రభుత్వం సహాయం చేయాలా, ఏ విధంగా చేయాలనేది ఖచ్చితంగా ప్రభుత్వం వస్తే చేస్తాం. నేను మాటలు చెప్పే మనిషిని కాదు, ఖచ్చితంగా చేయటం జరుగుతుంది. లేదా ఎవరైనా సిఎస్ఆర్ ఫండ్ చేస్తే సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అయినా కానీ ఖచ్చితంగా హెల్ప్ చేయటం జరుగుతుంది. బట్ చాలా దారుణం, అంటే నిజంగా అంటే ఎనర్జీ, వాళ్ళలో ఎనర్జీ అయిపోయింది. ముసలివాళ్ళు అయితే కొందరు పాపము మహిళలైనా ఎనర్జీ అయిపోయి ఈవెన్ అడుక్కోవటానికి పోవటానికి కూడా కొంతమందికి ఎనర్జీ లేదు. అలాంటి పరిస్థితిలో ఉండారు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉండింది, ఏం చేశారో తెలియదు. ఇక్కడ నలభై మూడు వేలు ఇల్లు కట్టా. ఇల్లు కట్టిన దగ్గర కూడా యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ ఆర్థిక స్థితి పెంచాలని ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి ఐదు ఎకరాల్లో ప్లాన్ చేసాం. ఇల్లు ఇవ్వటమే కాదు, ఆడ ఇల్లు కానీ అడిగి పోతారు, ఆ నుంచి రోజు వచ్చి ఇక్కడ పాసి పని చేసుకోవాలంటే ఎలా కుదురుతుంది? ఆ పోవటానికి రావటానికి ఆటో ఛార్జీలు సరిపోతాయి. ఏది ఆ పాసి పనికి పోతే వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు. అందుకని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు ఒకటే ఒకటే చెప్పారు, ఎక్కడ నువ్వు ఇల్లు కడతావో నారాయణ, ఇల్లు కట్టిస్తావో ప్రభుత్వం తరఫున, అక్కడ అక్కడ ఉండేవాళ్ళు పని చేసుకోవటానికి మైనపత్తులు కావచ్చు, ఇస్తరాకులు కావచ్చు, బొమ్మలు కావచ్చు, చిన్న చిన్నవి చేసుకునే దానికి సపరేట్గా వాళ్ళకి బ్లాక్స్ కట్టించి అక్కడ వాళ్ళకి చిన్న చిన్న మిషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి చేయమన్నారు. ఆ ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్లో నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో ఇల్లు కట్టాం. ఆడ ఇల్లు కట్టడమే కాదు, అలాంటి చేయాలి. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైతే టిడ్కో ఇల్లు కట్టామో ప్రతి దగ్గర ఎకనామిక్ గ్రోత్ జరిగేటట్టుగా స్మాల్